దుగ్గిరాల రైలుపేట బోసుబొమ్మ సెంటర్ వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వ్యవసాయ బడ్జెట్ కి వ్యతిరేకంగా సిపిఎం పార్టీ నాయకులు ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలియజేశారు. కార్యక్రమంలో మండల సిపిఎం పార్టీ కార్యదర్శి జట్టి బాలరాజు, గొర్రెపాటి శ్రీనివాసరావు, భీమవరపు అప్పిరెడ్డి, జంపన భూషణం, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
వ్యతిరేకించండి,
వ్యతిరేకించండి పేద మధ్యతరగతి వ్యతిరేక బడ్జెట్ ను.
వ్యతిరేకించండి,
వ్యతిరేకించండి పేద మధ్యతరగతి వ్యతిరేక బడ్జెట్ ను.
వ్యతిరేకించండి,
వ్యతిరేకించండి రైతు వ్యతిరేక బడ్జెట్ ను.
వ్యతిరేకించండి,
వ్యతిరేకించండి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు వ్యతిరేక బడ్జెట్ ను.
వ్యతిరేకించండి,
వ్యతిరేకించండి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు వ్యతిరేక బడ్జెట్ ను.
వ్యతిరేకించండి,
వ్యతిరేకించండి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వ్యవసాయ వ్యతిరేక బడ్జెట్ ను.
వ్యతిరేకించండి. కేంద్ర ప్రభుత్వం వ్యవసాయానికి రైతులకి కౌలు రైతుల్ని గుర్తించట్లేదు కేంద్ర ప్రభుత్వం.
వ్యతిరేకించండి,
కౌలు రైతులకు అన్యాయం అవుతుంది కాబట్టి వ్యతిరేకించండి, కౌలు
వ్యతిరేకించండి.
నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఈ రాష్ట్రానికి చాలా అన్యాయంగా ఉందని చెప్పేసి మేము ఈరోజు అభిప్రాయపడతా ఉన్నాము. ఈరోజు రాష్ట్రానికి సంబంధించినటువంటి అమరావతి నిర్మాణానికి, అలాగే కేంద్ర విద్యా సంస్థలకు సంబంధించిన బడ్జెట్, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించిన బడ్జెట్ కూడా ఈ కేటాయింపులు లేవు. అలాగే విద్యా వైద్యానికి సంబంధించినవి కూడా ప్రైవేటు వారికి అప్పగించి ప్రజల్ని ప్రైవేటు వాళ్ళకి అప్పగించే పరిస్థితి ఈరోజు ప్రైవేటు బడ్జెట్లో ఉందని చెప్పేసి మేము అభిప్రాయపడుతున్నాము. దీన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాము. ధాన్యం గిట్టుబాటు ధరకు సంబంధించి, అలాగే ఉపాధి హామీకి సంబంధించిన బడ్జెట్ కూడా కేంద్రంలో ఎటువంటి అవకాశం ఇవ్వలేదు. కాబట్టి ఈ బడ్జెట్ను మేము వ్యతిరేకిస్తూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
పెనుమూలి గ్రామం, నా పేరు బి అమ్మిరెడ్డి. కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి ప్రాతినిధ్యం లేదు. AP కౌలు రైతు సంఘం గవర్నమెంట్ పరిధిలోకి అసలు తీసుకొని లేదు. ఈ ప్రాతినిధ్యం ఈ AP కౌలు రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రాధాకృష్ణ, ప్రధాన కార్యదర్శి హరిబాబు గారు ఆరోపించారు. కౌలు రైతు ప్రస్తావనే లేదు. వ్యవసాయ రంగానికి అదనపు కేటాయింపులు లేవని, గ్రామీణ అభివృద్ధి కేటాయింపులు కేరళ తరహాలో ఏపీ గుర్తించాలని.